హలో ఫ్రెండ్స్, ఇవాళ మార్నింగ్ అప్లోడ్ చేసిన వీడియోకి కంటిన్యూ చేస్తూ ఈ వీడియో. సో నిన్నటి వీడియోలో మీకు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, టీవీ మనకి ప్లగ్ఇన్ చేసి స్టాండ్ బై రిలీజ్ అయినప్పటికీ బొమ్మ కనిపించకుండా ఎక్కడో డార్క్గా మనకి గ్రాఫిక్స్ కనిపిస్తున్నప్పుడు ఎల్ఈడి లైట్స్ మాత్రమే కాదు ఫాల్ట్, ఎల్ఈడి లైట్కి సప్లై ఇచ్చే ఇన్వర్టర్ సెక్షన్ కూడా ఫాల్ట్ ఉంటుంది అన్న విషయం ఇవాళ మార్నింగ్ అప్లోడ్ చేసిన వీడియోలో మీకు చెప్పడానికి ట్రై చేశాను. ఓకే, దాన్ని కంటిన్యూ చేస్తూ ఈ వీడియో. సో నిన్నటిది నిన్నటి సబ్జెక్ట్ కొంచెం రివిజన్ చేసుకుంటూ ఈ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే కొంత సబ్జెక్ట్ మీతో షేర్ చేస్తాను. ఓకే, నేను ఇది గ్రౌండ్కి జత చేశాను. బాడీలో ఎక్కడ ఇచ్చుకున్నా పర్లేదు, మీకు ఆల్రెడీ చెప్పాను కదా గ్రౌండ్ అనేది ట్రావెల్ అవుద్దని స్కూల్గా ఉండగానే. Stand by okay set set అయితే ఆన్ చేశాను. స్టాండ్ బై రిలీజ్ అయింది. ఓకే, ప్యానల్ వోల్టేజ్ వచ్చేసింది, బట్ స్టేబుల్ వోల్టేజ్లోనే ఉంది కానీ ఇది అయితే బూస్ట్ అయితే అవ్వలేదు. సో ఇన్వర్టర్ సెక్షన్లో ఫాల్ట్ ఉంది. సో ఇన్వర్టర్ సెక్షన్ అనేది ఎందుకు పనిచేయట్లేదు? ఓకే, ఇన్వర్టర్ సెక్షన్లో మనకి స్విచ్చింగ్ ఐసీ ఉంటుందండి. ఈ స్విచ్చింగ్ ఐసీ ఏం చేస్తుందంటే ఈ వచ్చిన సెవెంటీ వోల్టేజ్ని వాడు పర్టికులర్గా ఈ స్విచ్చింగ్ ఐసీకి మరీ సెవెంటీ వోల్ట్స్ వెళ్ళదు, seventy volts to resistor minimum two hundred K resistor ద్వారా దీన్ని వోల్టేజ్ ఈ స్విచ్చింగ్ ఐసీకి ట్వెల్వ్ వోల్ట్స్ ఇన్పుట్ ఇచ్చి దాని నుంచి ఇది స్విచ్చింగ్ చేసే సెక్షన్ స్టార్ట్ చేస్తుంది. ఎలా చేస్తుంది? ప్యానల్ నుంచి ఇక్కడ ఇక్కడ లాజిక్ బోర్డ్ నుంచి ఒక ఎనేబుల్ వోల్టేజ్ దీనికి రాగానే ఇది స్విచ్ స్విచ్చింగ్ స్టార్ట్ చేస్తుంది. స్విచ్చింగ్ అనేది మోస్ఫెట్ చేయడం ద్వారా మోస్ఫెట్ వోల్టేజ్ని బూస్ట్ చేసి మనకి బ్యాక్లైట్స్ వెలిగేలాగా చేస్తుంది. సో ఇక్కడ పర్టికులర్గా ఫాల్ట్ వచ్చేసరికి మోస్ఫెట్ సప్లై వెళ్తుంది. మోస్ఫెట్ షార్ట్ అయితే ఇక్కడ సప్లై అనేది డ్రాప్ అయిపోద్ది. సో ఇక్కడ మోస్ఫెట్కి సప్లై వస్తుంది కాబట్టి మోస్ఫెట్ షార్టేజ్ అవ్వలేదు. కాయిల్ కూడా రెస్పాండ్ అవుతుంది మనకి. యాంప్ సిగ్నల్ మీద ఇది అవుతుంది, రెడ్యూస్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ మనకి లాజిక్ సెక్షన్ నుంచి ఎనేబుల్ వోల్టేజ్ వస్తుందో చూద్దాం. ఓకే ఓకే స్విచ్చింగ్ ఐసీకి ఇన్పుట్ వోల్టేజ్ లాజిక్ సెక్షన్ నుంచి ఎనేబుల్ వోల్టేజ్ రెండు వచ్చినప్పటికి కూడా ఇది బూస్ట్ చేయట్లేదు. సో ఈ ఐసీ మార్చుకుంటే మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. సో ఇక్కడ మీకు గమనించినట్లయితే ఈ ఐసీ నెంబర్ అనేది మార్కెట్లో అయితే అవైలబుల్ ఉండదండి, ఈ స్విచ్చింగ్ ఐసీ అనేది. సో దాని బదులు మనకి మార్కెట్లో అతి లో లోయెస్ట్ కాస్ట్గా అవైలబుల్ ఉన్న ఇన్వర్టర్ బోర్డు ద్వారా మనం ఈ ప్రాబ్లమ్ని రీసాల్వ్ చేసుకోవచ్చు. సో ఓకే, టీవీ తాపేస్తున్నాను. దీనికి మనం ఇన్పుట్ వచ్చేసరికి మనకి హండ్రెడ్ వోల్ట్స్ దాకా ఇచ్చుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పటికే కెపా కెపాసిటర్ లిమిటేషన్తో ఇది ట్వంటీ ఫైవ్తోనే అంటాడు కానీ బట్ మనం ఇచ్చుకోవచ్చు, ఏం కాదు. సో ఇక్కడ మనకి స్టేబుల్ ఇన్వర్టర్ సెక్షన్కి స్టేబుల్ వోల్టేజ్ సెవెంటీ వోల్ట్స్ ఇచ్చాడు. సెవెంటీ వోల్ట్స్ ఇన్పుట్ దీనికి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదండి. ప్లస్ అనేది ఆల్రెడీ డయోడ్ నుంచి బయటకు వచ్చిన ప్లస్. ఇక పర్టికులర్గా బాడీకి బాడీ సెక్షన్ ఏదైతే ఉందో దానికి మనం గ్రౌండ్ సప్లై నుంచి లాక్కోవచ్చు అండి. పర్టికులర్గా మనకి ఇక్కడ మనకి రాసి ఉంటాయండి, విసిసి అని, గ్రౌండ్ అని, ఓకే, ఎనేబుల్ పిన్ అని. కరెక్ట్గా వాటికి ఇచ్చేసుకుంటే ఇన్వర్టర్ సెక్షన్ అనేది యాక్టివేట్ అయిపోద్ది, బ్యాక్ లైట్స్ ఆన్ అయిపోతాయి. చాలా సింపుల్ కలెక్షన్స్. ఇక్కడ మనం రెడ్ వైర్ని సెవెంటీ వోల్ట్స్ అవుట్ అండి, ఆరెంజ్ కలర్ వచ్చేసరికి గ్రౌండ్. విసిసి, ఓకే, గ్రౌండ్. విసిసి మొత్తం నాలుగు పిన్లు ఇచ్చాడు. తర్వాత నోసి అంటే not collection అని, తర్వాత గ్రౌండ్ అడిచాడు. One two three four five seventh pin ground. Okay, ఇప్పుడు ప్రజెంట్ ఎనేబుల్ అనే పిన్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంచెం మళ్ళీ ఒకసారి మీకు సెట్ స్టాండ్ బై రిలీజ్ చేస్తే కానీ మీకు ఒక విషయం అర్థం కాదు. ఓకే, మల్టీమీటర్ని ఆల్రెడీ గ్రౌండ్ పొజిషన్లో పెట్టాం అండ్ ఇది పాజిటివ్ పిన్. ఓకే, టీవీని అయితే స్టాండ్ బై అయితే రిలీజ్ చేస్తాను. సెట్ అయితే ఆన్ చేశాను. ఎంత వచ్చింది? అక్కడ ఏదైతే వచ్చిందో ఆ ఒకటే వచ్చింది. ఇక్కడ వన్ టెన్ వచ్చిందా? రాలేదు. ఎందుకు రాలేదంటే ఇది ఇంకా స్విచ్చింగ్ చేయడం స్టార్ట్ చేయలేదు. స్విచ్చింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తుంది?
చూడండి, స్విచ్చింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తుంది అంటే దానికి ఎనేబుల్ వోల్టేజ్ వచ్చినప్పుడు మాత్రమే ఈ ఐసీ స్విచ్చింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు మనకి ఇక్కడ వోల్టేజ్ అనేది బూస్ట్ అవుతుంది. సో ఈ ఫిఫ్టీ ఫైవ్ వోల్ట్స్ ద్వారా మనకి బ్యాక్ లైట్స్కి జాక్ వచ్చినా సరే ఈ లైట్ ఈ లైట్స్ అనేది వెలగవు. ఇన్వర్టర్ సెక్షన్ ఇంకా బూస్ట్ చేయడం మొదలెట్టలేదు. కానీ ఇక్కడ ఇక్కడ అంటే మనం ఎనేబుల్ వోల్టేజ్ ఇవ్వలేదు, బట్ దీనికి ఎనేబుల్ వోల్టేజ్ వెళ్ళింది, స్విచ్చింగ్ ఐసీకి సప్లై వెళ్ళినాయి, బట్ స్విచ్చింగ్ అనేది చేయలేదు I C. So switching I C fail అయింది దానిలో. దీనిలో ఐసీ యాక్టివేట్లో ఉంది. సో రన్నింగ్ కొత్త బోర్డే కాబట్టి ఐసీ యాక్టివేట్లో ఉంటుంది. సో ఎనేబుల్ వోల్టేజ్ ఇస్తే ఇక్కడ మనకి వోల్టేజ్ అనేది మనకి అప్ అయినట్టు చూపిస్తుంది. సో ఎనేబుల్ వోల్టేజ్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చూడండి. సో మళ్ళీ టీవీ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ ఎనేబుల్ వోల్టేజ్ అనేది మినిమం త్రీ పాయింట్ త్రీ నుంచి ఫైవ్ దాకా ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఫైవ్ వోల్ట్స్ దాకా రావాలంటే ఇక్కడ మనకి ట్వెల్వ్ వోల్ట్స్ వస్తుంది. ఇక్కడ ఎనేబుల్ వోల్టేజ్ అంటే సెట్ స్టాండ్ బై రిలీజ్ చేసినప్పుడు వోల్టేజ్ ఎక్కడ వస్తుంది, ప్యానల్ దగ్గర వస్తుంది. సో సెట్ అంతా ఎత్తుక్కోవద్దు, మనకి set stand by stand by release అయినప్పుడు మాత్రమే వోల్టేజ్లు అన్ని చోట్ల రిలీజ్ అయ్యే ప్లేసెస్ కొన్ని మాత్రం ఉంటాయి. సో మనకి పర్టికులర్గా ఆల్రెడీ చాలా ఫాస్ట్ అండ్గా కనిపిస్తుంది కాబట్టి మనం ఏం చేస్తామంటే ప్యానల్కి వెళ్ళే సప్లై నుంచే ఫైవ్ వోల్ట్స్ డ్రాబ్యాక్ చేసుకొని మనం ఈ ఇన్వర్టర్ సెక్షన్కి ఇచ్చుకుందాం. మనకి ప్యానల్ వోల్టేజ్ అనేది స్టాండ్ బై రిలీజ్ చేసినప్పుడు మాత్రం వస్తుంది కాబట్టి ప్యానల్ నుంచి మనం ఇన్వర్టర్ సెక్షన్కి ఎనేబుల్ వోల్టేజ్ తీసుకుందాం. మనకి షార్ట్ కట్లో రిపేర్ అయిపోద్ది. ఇక్కడ ఇది టెన్ కే రెజిస్టర్ అండి. ఇక్కడ ఎనేబుల్ పిన్ చూడండి, ఇక్కడ ఆన్ ఆఫ్ అని వస్తుంది, ఏడీజే ఎన్సి ఆన్ ఆఫ్ అంటే ఫస్ట్ నుంచి థర్డ్ పిన్. సో ఇప్పుడు మనకి సెట్ స్టాండ్ బై రిలీజ్ చేసినప్పుడు ఇక్కడ మనకి వన్ టెన్ రావాలి సబ్జెక్టికల్గా, అది వస్తుందో లేదో చూద్దాం. సో ఇక్కడ మొత్తం అంతా క్లియర్ చేస్తాను, చూడండి ఒకసారి. మల్టీమీటర్ యాస్టీస్గా గ్రౌండ్ పొజిషన్లో ఉంది. Okay, set stand by release చేస్తున్నాను. Okay, set stand by release చేసింది. సో ఇక్కడ వన్ పాయింట్ సెవెంటీ టూ వచ్చేసింది వోల్టేజ్. ఓకే, సో మనం ఇప్పుడు బ్యాక్ లైట్స్కి సప్లై చేద్దాం.
ఓకే, పాజిటివ్ నెగిటివ్ కూడా కరెక్ట్గా ఇచ్చేసాం. సో మీ కాన్సన్ట్రేషన్ దీని మీద పెట్టండి. వావ్, నైస్, చూసారుగా వెలిగిపోయింది. సెట్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. సో ఇక్కడ బ్యాక్ లైట్ వోల్టేజ్ అనేది ఎంత వస్తుందో చూద్దాం. One point twenty three twenty three. ఈ బ్యాక్ లైట్స్ మొత్తం కూడా one point twenty three load తీసుకుంటున్నాయి. So problem is solved. So మనం పర్టికులర్గా ఈ క్లాస్లో మీకేం మీకేం అర్థమైంది? ఇన్వర్టర్ సెక్షన్లో ఇన్వర్టర్ ఇన్వర్టర్ సెక్షన్లో స్విచ్చింగ్ ఐసీ ఫెయిల్యూర్ అయింది. మార్కెట్లో తీసుకొచ్చిన ఇన్వర్టర్ సెక్షన్ బోర్డ్ అనేది మనం రీప్లేస్ చేసాం. ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. సో బొమ్మ కూడా వస్తుందో లేదో చూద్దాం. ఓకే, డన్, వచ్చేసిందా పిక్చర్? చూసారుగా. సో మనం ఏదైతే దీన్ని పర్ఫెక్ట్గా ఫైండ్ అవుట్ చేసాం, ఇన్వర్టర్ సెక్షన్ ఫెయిల్యూర్ని గమనించాం, ఇన్వర్టర్ సెక్షన్ అనేది రీప్లేస్ అయితే చేసేసాం. ఇక పర్టికులర్గా మనం బయట తెచ్చుకున్న యూనివర్సల్ ఇన్వర్టర్ బోర్డ్ని ఇలా సెట్ చేసాం, స్క్రూ వేసి బిగించుకున్నాం అన్నమాట. సో ఓకే, సెట్ అయితే ఆన్ చేశాను. స్టాండ్ బై కూడా రిలీజ్ అయింది. సో బ్యాక్ లైట్స్ కూడా ఆన్ అయినాయి, చూసారుగా. సో పిక్చర్ ఇందాక మీకు క్లారిటీగా చూపించలేదు.
టీవీ మొత్తం ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది, చూసారు కదా. ఈ రకంగా మనం ఒరిజినల్ మదర్ బోర్డులో ఉన్న ఇన్వర్టర్ సెక్షన్ ఫెయిల్ అయినప్పుడు ఇలా మార్కెట్ యూనివర్సల్ ఇన్వర్టర్ బోర్డుతో ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే పర్టికులర్గా మీకు చెప్పడం అయితే జరిగింది. ఇన్వర్టర్ బోర్డ్ అనేది సైజుని బట్టి డిఫరెంట్ ఆఫ్గా మనకి అవైలబుల్ ఉంటాయి, సైజుని బట్టి తెచ్చుకోవాల్సి ఉంటుంది, రీప్లేస్ చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ మన ఛానల్లో Sony forty three L C D old మోడల్కి mother board failure అయితే ఆ మదర్ బోర్డ్ అవైలబుల్ లేనప్పుడు యూనివర్సల్ మదర్ బోర్డ్ అనేది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎంత ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనే విషయం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వేచి ఉండండి. Thank you.